రెడ్డి కార్పొరేషన్ అయితే సాధించుకున్నాం, కానీ దాంట్లో చాలా ఫ్లాస్ ఉన్నాయి. ఆ కమిటీలో కార్పొరేషన్లో ఎక్కడ కూడా అంటే ఏ రెడ్డి సంఘం నుంచి కూడా ఒక క్యాండిడేట్ కూడా దాంట్లో డైరెక్టర్స్కి లేకపోవడం ఒక మైనస్ పాయింట్. తర్వాత ప్రకటించిన తర్వాత దానికి 1000 కోట్ల నిధులు మనం అలొకేట్ చేయాలని కోరాం. వాళ్ళకు ఆఫీసే లేదు కూర్చోటానికి. పేరుకే ప్రకటించారు, బట్ ప్రకటించడం మంచి విషయమే. సో ఇప్పుడు మనం ఫర్దర్గా కమిటీ తరఫున మనం దాని మీద గవర్నమెంట్ మీద ఇప్పుడు ప్రెషర్ తేవాలి. అండ్ ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఇంకా దానికి చైర్మన్ నియమించలేదు. ఇప్పుడున్న గవర్నమెంట్కి ఇచ్చే సలహా ఏంటంటే, సంఘాల్లో ఒక 5-6 సంఘాలు ఉన్నాయి, మీరు ఏదో ఒక సంఘం నుంచి కనీసం ఒక సంఘం నుంచి అయినా ఒక డైరెక్టర్ని మీరు కమిటీలో తీసుకోండి. అధ్యక్షుడికి అయితే ఇచ్చే అవకాశం లేదు, బట్ అట్లీస్ట్ మీరు ఒక మెంబర్ కన్నా ఒక అవకాశం ఇవ్వండి, సో that మీకు గ్రౌండ్ లెవెల్లో తెలుస్తాయి. ఇప్పుడున్న గవర్నమెంట్కి మేము ఇచ్చే రిక్వెస్ట్ అదే. తర్వాత దానికి ఖచ్చితంగా ఒక 1000 కోట్ల నిధులు మీరు కేటాయించాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క పేద రెడ్ల కోసం ఏదైతే ముఖ్యంగా దాన్ని మనం ప్రకటించున్నారో గత ప్రభుత్వంలో, వాళ్ళు ప్రకటించారు కదా అని మేము పట్టించుకోకుండా మీరు వదిలేయడం కరెక్ట్ కాదు. మీరు ఫండ్స్ అలొకేట్ చేయండి. ఫండ్స్ అలొకేట్ చేసి మీరు చిత్తశుద్ధితో ఎగ్జిస్టింగ్ ఉన్న రెడ్డి సంఘాల నుంచి మీరు ఖచ్చితంగా ఒకరిద్దరు డైరెక్టర్లు తీసుకుంటే మీ గ్రౌండ్ లెవెల్లో మీకు అప్డేట్ తెలుస్తుంది. 100% మేము కూడా మీకు సహకారం అందిస్తాం. దాని గురించి పార్టీకి సంబంధం లేదు. రెడ్డి సంఘం అనేది కమ్యూనిటీ పేరుంది. ఎప్పుడైతే మన దేశంలో మీరు జీరో క్యాష్ తీసుకొస్తారో, జీరో అంటే క్యాష్లెస్ సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు మాత్రమే మేము కూడా ఈ సంఘాన్ని మూసేస్తాం. క్యాస్ట్ మనం మీరు ఎప్పుడైతే సర్టిఫికేట్లో క్యాస్ట్ మెన్షన్ చేసిన రోజులు ఈ రెడ్డి సంఘం కూడా ఉంటుంది. ఎప్పుడైతే క్యాస్ట్ తీసేస్తారో, మీరు జీరో చేయండి, రిజర్వేషన్స్ తీసేయండి, ఆ రోజు మేము కూడా తీసేస్తాం. కాబట్టి ఈ క్యాస్ట్ రిజర్వేషన్ ఉన్న రోజులు మన సంఘం పెట్టుకోవడం తప్పులేదు. పలాని సంఘం అతనాన్ని కానీ మనం పలాని క్యాస్ట్ అని చెప్పుకోవడంలో కూడా మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఇందాక అన్న చెప్పినట్టు అన్ని పార్టీల్లో మన రెడ్లు ఉన్నారు. ఓకే, మన ఇప్పుడు మన లోకల్ క్యాండిడేట్ ఇప్పుడు ఒకవేళ రెడ్డి ఉన్నాడు అనుకో, ఇద్దరు నిలబడుతున్నారు, మన కమ్యూనిటీ నిలబడితే ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇద్దాం. ఒకళ్ళు ఇద్దరు నిలబడ్డారు అనుకోండి, మంచి చెడు ఇంకా మిగతా జనాలు చూసుకుంటారు. అదేవిధంగా మనకున్న ఇంకో ఫ్లాస్ ఏంటంటే, మన కమ్యూనిటీ లీడర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇట్లా మీటింగ్స్ ముందుకు రాకపోవటం, పెద్దగా పట్టించుకోకపోవటం. ముఖ్యంగా ఇప్పుడు మన గవర్నమెంట్, I mean Jaganmohan Reddy ఉన్నప్పుడే పెద్దగా అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు చాలా వరకు. ఎక్కడన్నా ఎక్సెస్గా కమిటీ మెంబర్స్ పోతున్నారంటే లాస్ట్లో రెడ్డి తీసేయమని అడిగేవారు. ముఖ్యంగా మన ఎలక్షన్లో ఓడిపోవడానికి కారణం కూడా మన రెడ్ల సపోర్ట్ పూర్తిగా లేకపోవడమే కాదు. చంద్రబాబు నాయుడు ఇచ్చారు కానీ మన సొంత కమ్యూనిటీ, ఎందుకంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు పట్టించుకోకపోవటం, కమ్యూనిటీని పట్టించుకోకపోవటం ఒకటి మెయిన్ కారణం. మన కమ్యూనిటీలో ఉన్నారు కదా వాళ్ళు సపోర్ట్ చేస్తారని పట్టించుకోకపోవడం వల్ల అదొక మైనస్ పాయింట్. ఇక మీదైనా ఏ పార్టీ వాళ్ళు తెలుసుకుంటే మంచిది. రెడ్లు ఏకమైతే ఖచ్చితంగా ఎవరినైనా అధికారంలో తీసుకురాగలరు, అధికారం నుంచి తొలగించగలరు. ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇప్పుడున్న గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇమీడియట్గా రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించాలి. అదేవిధంగా ఆ యొక్క ఉపసంఘంలో ఖచ్చితంగా రెడ్డి సంఘం నుంచి మీరు ఇది తీసుకోవాలి. తర్వాత మన యొక్క మన రెడ్డి సంఘ సభ్యులకి నేను చెప్పే ఇంకోటి సలహా ఏంటంటే, మన సర్వీస్ అనేది మన గ్రామ లెవెల్ నుంచి స్టార్ట్ చేయాలి. లైక్ ఆల్రెడీ ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఆల్మోస్ట్ లాస్ట్ గవర్నమెంట్ బాగానే చేశారు. ఈ అంగన్వాడీస్ కానీ చిన్న చిన్న వాటి నుంచి మేము ఫండింగ్ యాక్టివిటీస్ లైక్ 5,000 10,000కి చాలా మార్పులు తీసుకురావచ్చు. ఇప్పుడు అంగన్వాడీలకి ఒక 10,000 20,000 మనం డొనేట్ చేస్తే చాలా మార్పులు తీసుకురావాలి. అట్లా మన ఆ స్థాయి నుంచి మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. అది చేసేటప్పుడు మన రెడ్డి సంఘం పేరు మనం వాడుకోవచ్చు. రెడ్డి సంఘంలో ఒకవేళ అప్పుడు ఏదైనా ఫండ్స్ అవైలబుల్ ఉంటే అలాంటి చిన్న చిన్న కార్యక్రమాలకి స్పాన్సర్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రామ స్థాయి నుంచే మనం పైకి రావాలి. ఎవరు కూడా డైరెక్ట్గా స్టేట్ లీడరు లేదా జిల్లా లీడర్ కాలేదు. సో ఉపాధి అక్కడి నుంచే మనం స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ఇంకొక సలహా ఏంటంటే అందరికీ, మనం అందరం ఎంతో కొంత చిన్న చిన్న బిజినెస్ చేస్తున్నాం, చిన్నది కానీ పెద్దది కానీ. ఆ బిజినెస్లో మన సంఘం వాళ్ళకి మీరు దాన్ని తెలియపరచండి, మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు, దీనికి మీరు ఏదైనా డిస్ట్రిబ్యూషన్ వస్తున్నా ఇంకోటి చేసుకున్న వాళ్ళకి అట్లా ఇన్ఫార్మ్ చేయటం. ఇప్పుడు సురేంద్ర ఉన్నారు, అన్ని డీటెయిల్గా అప్డేట్ పెడతా ఉంటారు ఏదన్నా వస్తుంది. అట్లనే మనం చేసే చిన్న బిజినెస్ అయినా మీరు దాన్ని ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి, అదేవిధంగా దాంట్లో ఎవరికైనా భాగస్వామ్యం ఇస్తుంటే మన సంఘం వాళ్ళకి మీరు ఆ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అది తెలియపరచండి గ్రూప్ ద్వారా కానీ లేదా ఇట్లాంటి మీటింగ్ ద్వారా కానీ. సో అప్రోచ్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ క్యాష్ ఈ సిస్టంలో మనం మనం హెల్ప్ చేసుకోకపోతే మనం ఏం చేయలేము. ఇప్పుడు ఈడబ్ల్యూ తీసుకొచ్చారు 5%, అదే చాలా దానికి యుద్ధాలు చేయాల్సి వస్తుంది ఆ 5% సర్టిఫికేట్ తీసుకోవడానికి కూడా. సో మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోలేకపోతే కష్టం. మనం ఒకరికి ఏదో మీటింగ్ పెట్టుకుంటే వెళ్ళిపోదు అట్లా కాదు. మనం ఒకరికైనా హెల్ప్ చేసినా చాలు. ఇప్పుడు 500 మంది ఉన్నారు, ఒకరు హెల్ప్ చేస్తే 1000 మంది, రేపు 1000 అట్లా డబుల్ డబుల్ పెరుగుతూ పోతాయి. సో ఖచ్చితంగా మనం చేసే బిజినెస్లు కానీ వాటన్నిటికీ మనం సభ్యులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసుకుంటా తెలియపరచాలి. అదేవిధంగా మనం ఏదైనా ఒక బిల్డింగ్ కట్టినా, ఏదైనా ఒక వెంచర్ వేసినా దాంట్లో కూడా మన కమ్యూనిటీ పేరు వచ్చేటట్టు చూసుకుంటే మీకు అది ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అవుద్ది. ఇప్పుడు ఏదైతే ఇందాక చెప్పారు కదా, ఏదైనా కష్టం వస్తే ఇంటికాడికే వస్తుందని. సో నిన్న కూడా అదే ఒక ఎస్సీకి బీసీలో ఒక సమస్య వచ్చింది. సో మనకే ఫోన్ చేశారు వాళ్ళు, గవర్నమెంట్ లేదా ఏం చేస్తారంటే అన్న మీరు ఏదో చేయగలరు అని చెప్పి రాత్రి సగం ఫోన్ చేశారు. ఆ నమ్మకం ఉంది జనాల్లో, ఇంకా దాన్ని మనం కాపాడుకోవాలి. గ్రామ స్థాయి నుంచే మనం స్టార్ట్ చేద్దాం, చిన్న చిన్న యాక్టివిటీస్ స్టార్ట్ చేయండి. ముఖ్యంగా కొత్త లీడర్స్ చెప్పేది ఏంటంటే, మీరు మీ గ్రామంలో ముందు చిన్న చిన్న యాక్టివిటీస్ చేసుకుంటే ఖచ్చితంగా మనం పైకి ఎదిగే అవకాశం ఉంటుంది. మన సంఘం పేరు కూడా ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి ఏదైనా సహాయ సహకారాలు ఉన్నా నేను ఖచ్చితంగా నా వల్ల అయిన వరకు నేను చేస్తాను. ఇంకా ముఖ్యంగా మనం ఈ కార్పొరేషన్కి ఫండ్స్ అలొకేట్ సంబంధించి మన తీర్మానంలో ఒకటి ప్రవేశపెట్టమనిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
Thank you Ramakrishna గారు.
చక్కగా చెప్పారు. మీరు చెప్పిన పాయింట్ కూడా తీర్మానంలో ఉన్నాయి. రెడ్లు అణిచివేస్తే ఎలా ఉంటుందో గత ప్రభుత్వం కూడా అధోగతిపోయింది. రెడ్ల గురించి ఇక్కడ నుంచి గుర్తింపు పొందుతుందనే నమ్ముతున్నాము. తదుపరి మహిళా సమస్యల గురించి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సుహాసిని రెడ్డి గారు వచ్చి మాట్లాడవలసిందిగా కూర్చున్నాం. ఆమె గురించి ఒక చిన్న మాట చెప్పాలంటే, మీటింగ్కి పోయిన నెల మనం పెట్టుకున్నాడు, ఆమెకి యాక్సిడెంట్ జరిగి కాలు బాగా ఫ్రాక్చర్ అయిపోయింది. అయినా ఆమె కష్టపడుతూ మరో రెండోసారి కూడా అదే కాలుకి యాక్సిడెంట్ చేసుకొని మరీ ఇబ్బంది పడింది.
ఆన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
అయినా కష్టపడి ఇంత దూరం వచ్చింది.
ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి. కంటిన్యూ బాగా.
ఆమెకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇస్తున్నాను.